Hi friends, welcome to our channel Gola 2025. Friends, channel subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం అయోనిజులు. పురాణాలు చెబుతున్న దాని ప్రకారం తల్లి గర్భం నుంచి జన్మించని వారిని అయోనిజులు అంటారు. స్కంద శివపురాణాల్లో అయోనిజులను గురించిన ప్రస్తావన ఉంది. ఆయా పురాణాలు చెబుతున్న దాని ప్రకారం అయోనిజ జన్మ వృత్తాంతం కలిగిన వారిలో ముందుగా చెప్పుకోవాల్సింది శివపార్వతుల కుమారుడు కుమారస్వామి గురించి. ఎందుకంటే అతను అయోనిజ పుత్రుడే. శివుడి అంశ ద్వారా జన్మించిన బాలుడి ద్వారా మాత్రమే మరణం ఉంటుందని వరం పొందిన తారకాసురుడు దేవతలతో సహా సమస్త ప్రజానీకానికి ఇబ్బందికరంగా మారాడు. శివపార్వతులు ఆ అసురుడి అంతం గురించి ఆలోచిస్తూ ఏకాంతవాసంలో ఉన్న సమయంలో శివుడి రేతస్సు అంటే వీర్యం జారి భూమి మీద ఉన్న గంగానదిలో పడుతుంది. గంగానది ఆ తేజస్సును భరించలేక భూమి మీద ఉన్న రెల్లుగడ్డిలో వేస్తుంది. తదనంతర కాలంలో ఆ రేతస్సు ఆరు భాగాలుగా విడిపోతుంది. కొంతకాలానికి పరిణతి చెంది ఆరుగురు బాలురు ఉద్భవిస్తారు. తరువాత ఆరుగురు బాలురు కలిసిపోయి కుమారస్వామిగా అంటే కార్తికేయుడిగా అవతరిస్తాడు. ఈ విధంగా కార్తికేయుడు అయోనిజ పుత్రుడు అయ్యాడు. ఇక రామాయణ మహాభారతాల్లోని ముఖ్య పాత్రధారుల్లో చాలామంది అయోనిజులు ఉన్నారు. ముఖ్యంగా త్రేతాయుగానికి చెందిన సీతమ్మ వారు భూగర్భం నుంచి జన్మించిన అయోనిజ పుత్రిక. అదేవిధంగా ద్వాపర యుగానికి చెందిన కృపాచార్యుడు, అతని చెల్లెలు కృపి, ద్రౌపది, ఆమె తండ్రి ద్రుపదుడు కూడా అయోనిజులే. పురాణాల్లో ఎందరో ఎందరెందరో.